ముత్తుకూరు మండలం ముత్తుకూరు గ్రామంలో తిరుగుతున్నాయంటే రోజు కొన్ని వందలు వేలు తిరుగుతూ ఉన్నాయి. ఇక్కడ వందలు తిరుగుతూ ఉన్నాయి రోడ్ల పైన. ఆ రోడ్ల పైన వందలు వేలు తిరుగుతూ ఉంటే కానీ ఎక్కడ ఏది జరిగినా కూడా ఈ యాక్సిడెంట్ కేసులు కనీసం ఈ ముత్తుకూరు నుంచి బ్రహ్మదేవి లోపల ఈ మధ్య కాలంలో ఆ యాక్సిడెంట్ జరిగితే ఆ లారీలను పట్టుకునేదానికి పోలీసు ప్రాణం తోక్కొస్తా ఉంది. పిల్లలు పోతూ ఉంటారు, ఆ పిల్లలు పోతూ ఉంటారు, ముసలి వృద్ధులు పోతూ ఉంటారు. పోయే ఉదయం బయటకు వచ్చిన వ్యక్తి సాయంత్రం ఇంటికి పోతానా పోలేనా అనే భయంతో ఉన్నాడు. అంటే ఈ ట్రాఫిక్ ఈ విధంగా ఉందన్నమాట. అక్కడ ఏం జరిగినా కూడా దాన్ని ఎవరు పట్టించుకోని పరిస్థితి. దానికోసంగా ఇప్పుడు సరే వాళ్ళు బయటికి పోతున్నారు, ఏదో సంపాదించుకుని తింటున్నారు. ఆ సంపాదన ఈ కాలుష్యం ఎంత వస్తూ ఉంది, ఈ కాలుష్యం వల్ల ప్రజలు ఎన్ని రోజులు ఉండాలా, ముత్తుకూరులో జనాలు ఉండాలా, ప్రజలు పోవాలా? అసలు ఈ తెలియని దీర్ఘకాలిక వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారు ఈ కేవలం కాలుష్యం వల్ల. ఈ కాలుష్యం ఒకటైతే భారీ వాహనాల రద్దీ. అసలు దీన్ని పట్టించుకునే అధికారులు దయచేసి భారీ వాహనాలు ఆ పోర్ట్ రోడ్ను వాడుకోరు. కానీ ముత్తుకూరు గ్రామం నుంచే ఆ పోర్ట్ రోడ్డుకి ఎక్కాల, అటువైపు నుంచి రావు అవి, అటువైపు నుంచి రావు. ఈ అందరూ బస్సులు కానీ లారీలు కానీ టిప్పర్లు కానీ బల్కర్లు కానీ కనీసము ఒక బల్కర్ పోతా ఉంటే కనీసం అది కనీసం 50 టన్నులు 60 టన్నులు ఉంటుంది మామూలుగా నార్మల్ బాడీ. కానీ దాంట్లో అదనంగా ఒక 50-60 టన్నులు వేసుకొని పోతా ఉంటే ఈ ఇన్ని టన్నులు వేసుకొని రోడ్ల మీద తిరుగుతూ ఉంటే అసలు ప్రజలు ఏ విధంగా నడవాలా, ఇంటికి పోగలనా పోలేనా పరిస్థితి అస్తవ్యస్తంగా ఉంది జనం ప్రజలకు కూడా. దయచేసి ఇప్పటికైనా కనీసము అధికారులు దీన్ని సమీక్షించి ఈ వాహనాల రద్దీని నియంత్రించి ప్రత్యామ్నాయ మార్గం ఏదన్నా చూపించే విధంగా ప్రయత్నం చేస్తారని కోరుకుంటాను.